హరి ఓం. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. మనకు ఫిబ్రవరి 10వ తేదీ నుండి మాఘమాసము ప్రారంభమయ్యింది. మాఘమాసము అంటే మాధవ మాసము అని ఇంకొక పేరు. ఈ మాఘమాసములో వివాహాలకి ఎంతో ప్రాముఖ్యతనిస్తాయి. వివాహాలు మాఘమాసములో చేసుకోవటం వలన చాలా విశేష ఫలాన్ని ఇస్తాయి. మాఘమాసములో స్నానానికి ఎంతో ప్రాధాన్యత కలదు. ఈ మాఘమాసములో మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటము చాలా విశేషము. ఈ మాఘమాసములో పాడ్యమి నుండి అనగా నిన్నటి నుండి శ్యామలా నవరాత్రులు ప్రారంభమైనవి. 9 రోజుల పాటు శ్యామలా నవరాత్రులు, శ్యామలాదేవికి 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటారు. ఫిబ్రవరి 16వ తారీఖున రధసప్తమి మనకు. ఆ రధసప్తమి రోజు ఎవరైనా నోములు నోచుకోవాలంటే ఆ రోజు నోము ప్రారంభం చేసుకొని ఒక సంవత్సరం పాటు నోములు చేసుకొని తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. ఎవరైనా ప్రారంభం చేయాలనుకుంటే రధసప్తమి రోజు ఈ నోముని ప్రారంభం చేసుకోవాలి.
పూతాంబూలం, పండు తాంబూలం నోము నోచుకుంటున్నాము. అందువల్ల ముత్తైదులందరికీ 365 డేస్కి ఒక నెల ఎగస్ట్రా 30 డేస్ ఎగస్ట్రా తాంబూలాలు ఇచ్చుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. నోము రథసప్తమికి పడతాము.
ఓకే
నోము రథసప్తమి వెళ్ళిపోయినా కూడా ఒక నెల ఎగస్ట్రా ఇచ్చుకోవాలి. అప్పుడు కంప్లీట్ అయినట్టు ఇంకా మనం.
Okay, thank you. తను మాఘమాసము పోయిన సంవత్సరం రథసప్తమి రోజు నోము పట్టిందిట. ఆ నోము రేపు రథసప్తమితో పూర్తవుతుందిట. పువ్వు తాంబూలము, పండు తాంబూలము ఇలా 2 నోములు పట్టిందిట పోయిన రథసప్తమికి. సంవత్సరం అయిందిట రథసప్తమికి నోము పట్టి. ఇదేమో పువ్వు తాంబూలము, ఇదేమో పండు తాంబూలము. పండు తాంబూలము నోము, పువ్వు తాంబూలము నోము. మనకు ఈ మాఘమాసములో స్నానానికి ఎంత విశేషముందో మాఘమాసంలో ఆదివారాలకు కూడా అంతే విశేషము. పుణ్య ఫలాన్నిచ్చే మాఘపాదివారాలు ఎంతో విశేషం కలవి.
ఎవరైనా నోములు నోచుకోవాలంటే రధసప్తమి రోజు ఫిబ్రవరి 16వ తారీఖున నోములు ప్రారంభం చేసుకోవచ్చు. మనకు స్త్రీల వ్రత కథల్లో ఈ నోములు ఉంటాయి. పండు తాంబూలంలో 2 తమలపాకులు, ఒక వక్క, పండు ఒకటైనా పెట్టొచ్చుట. పువ్వు తాంబూలంలో 2 తమలపాకులు, వక్క, ఒక పువ్వు ఇలా పెట్టాలిట. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.